Hi friends, how are you all? Welcome to our channel. Cooking blog వచ్చేసి కొంచెం వెరైటీగానే ఉంది. ఒకటేమో ఎగ్ Curry, అలాగే కొబ్బరి పచ్చడి, ఇంకా రవ్వలడ్డు కూడా చేశాను Sweet. ఒకసారి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా వెళ్ళి. కొబ్బరి పచ్చడి అయితే నేను ముందుగానే పీసెస్ కింద కట్ చేసేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేయించేసుకున్నాను ఆయిల్లో. సో ఆ ప్రాసెస్ అయితే నేను వీడియో తీయలేదు. సో అవి వేయించేసుకొని వాటిని ముందుగా మిక్సీ పట్టేసుకొని ఆ కొబ్బరి ముక్కలు కూడా పసుపు వేసి వేపేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. అందులోనే కొద్దిగా చింతపండు, సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి ఫైన్ పేస్ట్ లాగా. సో నేనైతే వాటర్ కూడా యాడ్ చేయలేదు కొబ్బరి ముక్కలకి. సో దాన్ని నార్మల్గా మనం ఎప్పుడు పోపు వేసుకునేలాగా పోపు వేసుకున్నాను, అంతే. కొబ్బరి పచ్చడి అయితే రెడీ. కొబ్బరి పచ్చడిలో వాటర్ యాడ్ చేయకుండా చేసుకుంటేనే బాగుంటుంది టేస్టీగానే. కొంతమంది అయితే వాటర్ యాడ్ చేస్తారు, నేనైతే వాటర్ యాడ్ చేయకుండానే చేస్తాను. కానీ చాలా బాగుంటుంది. కానీ మిక్సీ చేయడానికి మాత్రం కొంచెం టైం పడుతుంది. అదే మనం కోరుకున్నాం అనుకో చాలా ఈజీగా అయిపోతుంది. పీసెస్ కింద చేసుకుంటే మాత్రం చాలా టైం పడుతుంది, కానీ ఓపికగా చేసుకోవాలి. సో పచ్చడి అయితే మాత్రం చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ Curry వచ్చేసి ఎగ్ Curry స్టార్ట్ చేశాను. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. సో అందులోనే సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని బ్రౌనిష్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో నేను ఈ కర్రీలోకి ఎక్కువ టమాటా వాడుతున్నాను, అంటే కొంచెం ఎక్కువ గ్రేవీగా రావాలనేసి టమాటా ఎక్కువ వేస్తున్నాను. సో టమాటాను కూడా నేను ముందుగానే క్రషర్లో యాడ్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా క్రష్ చేసుకున్నాను టమాటోస్ని. అంటే అలా చేయడం వల్ల కొంచెం గ్రేవీగా ఎక్కువగా ఉంటుంది అనేసి, అంటే పెద్ద పెద్ద పీసెస్ కింద కాకుండా చిన్నగా క్రష్గా బాగుంటుంది అనేసి క్రషర్లో వేసేసుకున్నాను నేను. సో టమాటోస్ కూడా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి మనం. అంతే, టమాటోస్ కూడా కుక్ అయిపోయాయి. సో ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కారం నేనైతే ఎక్కువనే యూస్ చేస్తున్నాను ఇందులో, కంటే ఎగ్ కదా అందుకని. సో ఎక్కువ కారం కూడా యాడ్ చేసుకొని 1.5 glass of water add చేసుకున్నాను. సో ఇది కొంచెం బాయిల్ అయిన తర్వాత నేను ఒక 4 ఎగ్స్ తీసుకుంటున్నాను. అంటే ఎగ్స్ బాయిల్ చేయలేదు. సో ఇదే గ్రేవీలో నేను ఎగ్ని పగలగొట్టి వేసేస్తాను అనమాట ఒక్కొక్కటిగా. సో అలా పగలగొట్టి వేసేసుకొని మనం గరిటె పెట్టి కలపకుండా బాయిల్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత అలా ఒక 10 మినిట్స్ వరకు వదిలేస్తే బాగా కుక్ అవుతుంది. ఆ తర్వాత నెమ్మదిగా గరిటె పెట్టి ఎగ్స్ మొత్తం అంతా కలపకుండా కొద్ది కొద్దిగా కలుపుకోవాలంటే ఎగ్ టు ఎగ్ డివైడ్, స్లోగా ఎగ్ టు ఎగ్ డివైడ్ చేసుకున్న తర్వాత Curry కొంచెం దగ్గర పడనివ్వాలి. అలా దగ్గర పడిన తర్వాత ఫైనల్గా కొరియాండర్ లీవ్స్ వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అంతే. ఇలా ఎగ్ Curry కూడా చాలా బాగుంటుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈరోజు మా మేడం గారి బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బిల్లుబిల్లి దోశలు, నార్మల్గా ఆల్ఫాబెటిక్స్ మాత్రం వేయమంది. సో వేసేసి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేసి తనకి స్నాక్స్ కూడా పెట్టి స్కూల్కి పంపించేసాను. అలాగే మా హబ్బీ కూడా వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను రవ్వ లడ్డు Sweet చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా రవ్వని ఒక కళాయిలో వేసుకొని నేను ఒక 3 కప్స్ తీసుకున్నాను. అలాగే 1.5 కప్ షుగర్ తీసుకున్నాను. ముందుగా రవ్వనైతే వేయించుకోవాలి. కొద్దిగా బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత షుగర్ని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా ఒక 2-3 మినిట్స్ సాట్ చేసుకుంటే సరిపోతుంది. సో అలాగా వేయించుకున్న తర్వాత నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఎండు కొబ్బరిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. తురిమితే అవ్వట్లేదు అనేసి మళ్ళీ పీసెస్ కింద కట్ చేసుకున్నాను. దాన్ని కూడా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇవన్నీ కలిపి ఒక బౌల్లో వేసేసుకొని, అలాగే కొద్దిగా ద్రాక్ష పళ్ళు తీసుకున్నాను, ఎండు ద్రాక్ష. అలాగే మనకు ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు నెయ్యిలో వేయించి. సో నేను ఇలా ఇందులో రవ్వలోనే కలిపేసుకుంటున్నాను. అందులో కూడా నెయ్యి యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా గరిటెతో కలిపేసుకొని, అలాగే మనం కాచి చల్లారబెట్టుకున్న పాలను కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇలాచీ కూడా వేస్తున్నాను నేను. ఒక 3-4 తీసుకున్నాను ఇలాచీ. సో ఇలాచీ కూడా తీసుకొని మెత్తగా దంచుకొని వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా పాలు వేసుకుంటూ వేసుకుంటూ ఉండలు అయ్యే వరకు కలుపుకోవాలి. సో అలా కలుపుకొని ఉండలు చేసుకోవడం అంతే. కానీ కొబ్బరి ఈ రవ్వ లడ్డూలు మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Okay friends, bye bye. Thanks for watching. See you again. Bye. Keep smiling.